ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం ఇరవైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ఇరవైవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ఐగుప్తీయులకు కలుగు అవమానము. ఐగుప్తీయులకు కలుగు అవమానం. మొదటి రెండు వచనాల్లో ప్రవక్త అయిన యెషయాకు అవమానము, మూడు నాలుగు వచనాల్లో ఐగుప్తుకు కూషుకు అవమానము, ఐదు ఆరు వచనాల్లో యూదాకు అవమానం. యూదాకు అవమానం. అష్షూరు రాజైన సన్ సర్గోను తర్తానును పంపగా అతడు అష్డోదునకు వచ్చిన సంవత్సరమున అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకున్నాడు. అష్షూరు రాజు సర్గోను తర్తానును పంపాడు. అతడు అష్డోదీయులను యుద్ధము చేసి పట్టుకున్నాడు. అష్డోదు అనేది క్రొత్త నిబంధనలో ఆజోతు అని పిలువబడింది. ఆజోతు అని పిలువబడింది. తర్తాను అనేవాడు సన్హెరీబు యొక్క సైన్యాధిపతుల్లో ఒకడు. సన్హెరీబు కనీసం ఆరు పేర్లతో పిలువబడ్డాడు. అందులో సర్గోను అనేది ఒకటి. అష్డోదు అనేది ఫిలిష్తీయుల యొక్క ప్రాముఖ్యమైన అతి బలమైనటువంటి పట్టణం. క్రీస్తు పూర్వం ఏడు వందల పదకొండులో హిజ్కియా దానిని వశపరుచుకున్నాడు. హిజ్కియా దానిని వశపరుచుకున్నాడు. రెండో వచనం మనం చదివితే, ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగ సెలవిచ్చాను, నీవు పోయి నీ నడుము మీద గోనిపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్లు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్లు లేక జోళ్లు లేకయే నడుచుచుండగా.
యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చియు కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే నడుచుచున్న ప్రకారము అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను, తమ దేశము నుండి కొనుపోబడిన కూషీయులను, పిన్నలను, పెద్దలను దిగంబరులనుగా చేసి చెప్పులు లేని వారిని గాను పట్టుకొని పోవును. ఐగుప్తీయులకు అవమానం కలుగునట్లు పిరుదుల మీది వస్త్రములు ఆయన తీసివేసి వారిని కొనిపోవును. ఇశ్రాయేలీల పది గోత్రాల వారిలో కొందరు బందీలుగా కొనిపోబడి మిగిలిన వారు చెదరగొట్టబడ్డారు. మరి ఆ ఇశ్రాయేలీలను గూర్చి యెషయా గోనెపట్ట కట్టుకొని ప్రార్థిస్తూ ఉన్నాడు. అయితే ప్రభు దానిని కూడా తీసివేసి జోళ్ళు లేకుండా దిగంబరిగా ఉండమన్నాడు యెషయాను. ఇలా దిగంబరిగా ఉండడం అనేది ఐగుప్తుకు కూషుకు సూచనగా ఉంది. ఎంతకాలం దిగంబరిగా ఉన్నాడో ఖచ్చితంగా మనకు తెలియదు. బహుశా మూడు రోజుల పాటు అయి ఉండొచ్చు. ఎందుకంటే లేఖనాల్లో ఒకరోజు ఒక సంవత్సరానికి సాదృశ్యంగా వాడబడ్డం మామూలే. మూడు సంవత్సరాల తర్వాత ఐగుప్తులు కూషులకు కలిగే స్థితికి సూచనగా అలా చేయాలి అని దేవుడు చెప్పాడు. కాబట్టి కల్దీయులు ఆ రెండు దేశాలను, ఐగుప్తును కూషును, ఈ రెండు దేశాలను ఆక్రమించడానికి మూడు సంవత్సరాల సమయం పట్టింది. మూడు సంవత్సరాల సమయం పట్టింది. ఇక్కడ యెషయా గోనెపట్ట కట్టుకున్నాడు. అందుకే రెండవ వచనంలో మనం చదువుతాం, ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఎలాగూ సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీద గోనెపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్ళు లేకయే నడుచుచుండె. గోనెపట్ట యెషయా కట్టుకుని ఉన్నాడు. ఎందుకంటే దేవుని ప్రజల మీదకు వచ్చినటువంటి ఆ భయంకరమైన విపత్తును చూచి తట్టుకోలేక తానేమి చేయలేడు కనుక తాను గోనెపట్ట కట్టుకుని ప్రభుకు ప్రార్థన చేశాడు. గోనెపట్ట విచారమునకు సాదృశ్యం.
గోనెపట్ట విచారమునకు సాదృశ్యం. మరి యాకోబు గారు తన కుమారుడు చనిపోయాడని, యోసేపు చనిపోయాడని ఆయన తన కుమారులు వచ్చి చెప్పినప్పుడు యాకోబు గోనెపట్ట కొట్టుకొని కట్టుకొని విలపించాడు. గోనెపట్ట విచారమునకు సాదృశ్యం. పరిశుద్ధ గ్రంథంలో కొందరు గోనెపట్ట కట్టుకున్నట్టుగా మనం చూస్తాం. రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకుని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమేలాగు సెలవిచ్చెను. ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకి నేను దానిని రప్పించెదను. ఆహాబు గోనెపట్ట కట్టుకున్నాడు. ఆహాబు చాలా భయంకరమైన కార్యాలు చేశాడు. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన ఆహాబు వంటి వాడు ఎవ్వడనూ లేడు అని ప్రభువు మాట్లాడతారు. అతడు చాలా హేయముగా ప్రవర్తించాడు. అమోరీయుల ఆచారాలు, వారి విగ్రహాలను పెట్టుకుని అతడు బహు హేయముగా ప్రవర్తించాడు. ఒక వ్యక్తిని, నాబోతు అనేటువంటి వ్యక్తిని చంపించేశాడు. అందుకు దేవుడు తీర్పు తీర్చాడు. ఎక్కడైతే నాబోతును నాబోతు రక్తాన్ని కుక్కలు నాకాయో ఆ ప్రకారంగానే నీ కుటుంబీకులకు నీకు జరుగుతుందని చెప్పాడు. ఇది విన్నటువంటి ఆహాబు గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుతున్నప్పుడు ప్రభువు చూచి శిక్షను తన కాలంలో ఆపి తన కుమారుని కాలంలో అమలు చేశాడు. తన కాలమందు శిక్షను ఆపాడు. శిక్ష వాయిదా వేయబడింది. రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనె పట్టు కట్టుకుని యెహోవా మందిరమునకు పోయి. ఇక్కడ అష్షూరు రాజు హిజ్కియా కాలంలో పట్టణాన్ని ముట్టడించినప్పుడు హిజ్కియా దేవుని సన్నిధికి వెళ్ళి గోనె పట్టు కట్టుకుని దేవుని సన్నిధికి వెళ్ళి మందిరానికి వెళ్ళి ప్రార్థించాడు. అయితే దేవుడు అద్భుతమైన రీతిలో అతని ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. అతని ప్రార్థనను దేవుడు అంగీకరించి అష్షూరీయుల దండుపేటలకు ఒక దూతను పంపి వారిని సమూలంగా నాశనం చేశాడు. లక్షా ఎనభై ఐదు వేల మంది అంటే మాటల సైన్యం లక్షా ఎనభై ఐదు వేల మంది అంటే ఎంత ఎక్కువ ఒకసారి ఆలోచించండి. కాబట్టి అష్షూరు ఓడిపోయింది. కాబట్టి హిజ్కియా ప్రార్థించాడు, యుద్ధంలో విజయాన్ని సాధించాడు. మొర్దెకై గోనిపట్టు కట్టుకున్నాడు. నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఎస్తేరు గ్రంథంలో చదువుతాం. నాలుగో అధ్యాయం నాలుగో వచనం. మొర్దెకై యూదా జాతికి విముక్తి కలిగింది, మరణం నుండి విముక్తి కలిగింది. నినివే పట్టణస్థులు, యోనా గ్రంథంలో మనం చదివితే మూడో అధ్యాయం ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు, మూడో అధ్యాయం ఆరో వచనం నుంచి, ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టు కట్టుకుని బూడిదలో కూర్చుండెను. మరియు రాజు అయిన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెనని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటించిరి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. కీడు మానిపోయిందండి, కీడు మానిపోయింది. అసలు ఈ గోనిపట్ట ఎందుకు అని మనం ఆలోచన చేస్తే, గోనెపట్ట కట్టుకోవడం వల్ల అనేకులకు మార్పు కలిగింది, మారు మనస్సు కలిగింది. ప్రభు మత్తయి సువార్తలు అంటారు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివితే, అయ్యో కోరాజీనా, అయ్యో బేత్సైదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడి ఉండే ఉండి ఉంటే ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనస్సు పొందియుందురు అంటారు. మారు మనస్సు పొంది ఉంటారు. గోనెపట్ట కట్టుకోవడం వల్ల, గోనెపట్ట కట్టుకోవడం విచారానికి గుర్తు. గోనెపట్ట కట్టుకోవడం వలన మారు మనస్సు వారికి కలిగి ఉండును అంటారు. అంటే మారు మనస్సుకు గుర్తు. మనం కూడా మారు మనసు పొందాలి. దేవుని విషయంలో మారు మనసు పొందాలి. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నీతిమంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, ఆయనే దేవుడు. కనుక ఆయన్ని ఆరాధించి ఆయన్నే పూజిస్తాను అని దేవుని విషయంలో మన మనసు మారడం, మారు మనసు. మారు మనసులో రెండవది ఏంటంటే పాపం విషయంలో మారు మనసు. ఆదాము ద్వారా నేను పాపిని, పాపంలో పుట్టాను, పాపిని కాబట్టి పాపమే చేస్తాను. అయితే పాపానికి న్యాయంగా నువ్వు శిక్ష విధిస్తావు. పాపానికి తగిన శిక్ష ఏంటంటే నిత్య అగ్నిగుండం.
పాపానికి తగిన శిక్ష ఆయన విధిస్తాడు. పాపాన్ని చూస్తూ ఊరుకోడు. అది పాపం విషయంలో మారు మనసు. మూడోది, నీ విషయంలో నువ్వు మారాలి. నీ విషయంలో నువ్వు మారాలి. నేను ఘోర పాపిని, ఆదాముని బట్టి పాపిని. పాపం వల్ల శిక్ష మరణం, మరణం తర్వాత నిత్య అగ్నిగుండం, అందులో పడి యాతన పడతాను. నా అంతట నేను నా పాపాన్ని పరిహరించుకోలేను. నా అంతట నేను పరలోకానికి చేరలేను. నా అంతట నేను నీవు నివసించేటువంటి పరలోకానికి చేరలేను. నీ కృపను నమ్ముతున్నాను. నీవు నా కోసం విమోచకుడిని పంపించావు. ఆ విమోచకుడైన యేసుక్రీస్తునందు నేను విశ్వాసం ఉంచుతున్నాను. ఆయన నీ నుంచి వేరే ఆత్మీయ మరణం పొంది, శరీరాన్ని నుంచి వేరే భౌతిక మరణం పొంది, మరణము ద్వారా రెండవ ముళ్ళు అయినటువంటి రెండవ మరణమైనటువంటి ముళ్ళును, మరణపు ముళ్ళును నువ్వు విరిచివేసి ఆయన రక్తము చిందించుట ద్వారా నా పాపాలను పరిహరించావని నేను నమ్ముతున్నాను. ఆయన అంగీకరిస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను అని ఎలాగా ప్రభువు విషయంలో, పాపం విషయంలో, నీ విషయంలో మారు మనసు పొందితే ఆ మారు మనసే నిన్ను రక్షిస్తుంది. అదనమాట మారు మనసు అంటే. అది మారు మనసు అంటే దేవుడు గొప్పవాడు, సర్వశక్తివంతుడు, న్యాయవంతుడు, ఆయన ప్రేమ గలవాడు, దయగలవాడు దయగలవాడు ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొకడు లేడు. కాబట్టి నేను ఆయన్నే సేవిస్తాను, పూజిస్తాను. అది దేవుని పట్ల మన వైఖరి మారాలి. రెండవది పాపం పట్ల. పాపానికి శిక్ష ఉంది, నిత్య నరకం. పాపానికి శిక్ష ఉంది. దేవుడు న్యాయవంతుడు, పాపానికి తప్పనిసరిగా శిక్ష విధిస్తాడు. ఆదాము ద్వారా నేను పాపిని, నా పాపం వల్ల నేను నరకానికి పోతాను. పాపానికి శిక్ష ఉంది. అది పాపం విషయంలో మన వైఖరి. మూడోది మన విషయంలో మనం, నా అంతటా నేను పాపాన్ని పరిహరించుకోలేను, నా అంతటా నేను మోక్షానికి చేరలేను, అంటే ప్రభు దగ్గరికి వెళ్ళలేను, నా అంతటా నేను నిత్య నరకాగ్ని నుండి తప్పించుకోలేను. నీవు విమోచకుని పంపించావు, ఆయన నా కొరకు రక్తం చిందించారు, నీ నుండి వేరై ఆత్మీయ మరణం పొందారు, శరీరం నుండి వేరై భౌతిక మరణం పొందారు, మరణంలోనికి వెళ్ళి రెండవ మరణం అనే ముళ్ళును విరిచేశారు. ఇదంతా నీ కృప, నీ దయ, నీ కరుణ.
నీ కనికరం, నేను దాన్ని నమ్ముతున్నాను. నీ కృప ద్వారా నన్ను రక్షిస్తావని, నీ కృప ద్వారా నీ విమోచకుని యందు విశ్వాసం ఉంచిన నన్ను విడిపిస్తావని నేను నమ్ముతున్నాను అని ఇలాగ మారు మనసు పొందితే ప్రభు నిన్ను రక్షిస్తాడు. అంతేగాని బాప్తీసం తీసేసుకుంటే రక్షణ, మంచి కార్యాలు చేస్తే రక్షణ, ఇలా ఎప్పుడు మనం తలంచకూడదు. కాబట్టి గోనిపట్ట విచారానికి, మారు మనస్సుకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఇక్కడ యెషయా గారు మూడు దినాల పాటు వస్త్రాలు లేక సంచరించాడు. ఆ తర్వాత నాలుగో వచనంలో మనం చదివితే, మన భాగంలో నాలుగో వచనం, అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను, తమ దేశము నుండి కొనిపోబడిన కూషీయులను, పిన్నలను, పెద్దలను, దిగంబరులను గాను, చెప్పులు లేని వారు గాను పట్టుకొని పోవును. ఐగుప్తీయులకు అవమానం కలుగునట్లు పిరుదుల మీద వస్త్రమును ఆయన తీసివేసి వారిని కొనిపోవును. అష్షూరీయులు వచ్చి ఐగుప్తీయులను, కూషీయులను, పశువులను ఎలాగైతే తోలుకెళ్తారో, పశువులు చూడండి తోలుతారు కదా వెనకాలంటే, పశువులను ఎలాగైతే తోలుతా వెళ్తారో, తోలుకుంటూ వెళ్తారో అలా తోలుకుంటూ తీసుకెళ్లారు. వారిని దిగంబరులుగా తీసుకువెళ్ళారు. సంస్కారహీనమైనటువంటి ఇలాంటి పనులు ఆ కాలంలో అలా జరుగుతూ ఉండేవి. మనం సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనంలో చదువుతాం. దావీదు సేవకులకు జరిగిన అవమానం, దావీదు సేవకులకు జరిగిన అవమానాన్ని మనం చదువుతాం. కాబట్టి ఎప్పుడైతే ఇలాగ జరుగుతుందో అప్పుడు ఐగుప్తీయుల గర్వం అణిచివేయబడుద్ది, ఐగుప్తీయులకు కూషీయులకు అవమానం కలుగుతుంది. ఇంకా మనం ఐదు ఆరు వచనాలు చూస్తే, వారు వారు అంటే ఎవరు? ఇశ్రాయేలీలు అన్నమాట. అష్షూరీయులకు వ్యతిరేకంగా ఐగుప్తీయులపై కూషీయులపై ఆధారపడ్డారు కాబట్టి ఐగుప్తీయులకు కూషీయులకు అలా జరగడం వల్ల ఇస్మ ఇస్రాయేలీలు కూడా విస్మయం ఉంది, సిగ్గుపడతారు. అదే చెప్తున్నాడు ఇక్కడ. వారు తాము నమ్ముకొనిన కూషీయులను గూర్చి, తాము అతిశయ కారణముగా ఎంచుకున్న ఐగుప్తీయులను గూర్చి విస్మయముంది సిగ్గుపడతారు. ఇరవై రెండో ఇరవై అధ్యాయం ఆరో వచనం చూస్తే, ఆ దినమున సముద్ర తీర నివాసులు అంటున్నాడు. సముద్ర తీర నివాసులు అంటే ఎవరు? ఇస్రాయేలీలే. ఎందుకంటే ఇస్రాయేలీలు మధ్యధరా సముద్ర తీర ప్రాంతంలో ఇస్రాయేల్ దేశం ఉంది.
వారు మనం ఆశ్రయం కొరకు ఎదురు చూసిన ఐగుప్తీయులకు కూషీయులకు వాళ్ళకే ఇలా జరిగితే వాళ్ళే ఇలా అయిపోయారు కదా, మరి మన పరిస్థితి ఏంటి, మనం ఎలా తప్పించుకోగలం అని వాళ్ళు చెప్పుకుంటారు అంటారు. వారు అంటే ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలు ఐగుప్తీయులపై కూషీయులపై ఆధారపడ్డారు. కాబట్టి ఐగుప్తీయులకు కూషీయులకు అలా జరగడం వల్ల ఇస్రాయేలీలు విస్మయమొందారు, సిగ్గుపడుతున్నారు. మరి దేవుని బిడ్డలు ఎవరిని ఆశ్రయించాలి? ఆయన పిల్లల్ని ఆశ్రయించాలి, ఆయన్నే ఆశ్రయించాలి ఆయన పిల్లలు. మరి ఎవరిని ఆశ్రయించారు వీళ్ళు? అన్యులను ఆశ్రయించారు. ఈనాడు మనం మనల్ని మనం రక్షించుటకు రక్షించుకున్నటకు మన దగ్గర బలం లేదు. కానీ మనల్ని రక్షించగలిగిన సమర్థుడైన క్రీస్తును మనం ఆశ్రయిద్దాం. మరి లోకాన్ని కానీ, మనుషులను కానీ, రాజులను కానీ, అధికారులను కానీ, ధనాన్ని కానీ, ఈ లోక సంబంధమైన ఏవి కూడా నీకు అక్కరకు రావు, సహాయం చేయవు, నిన్ను విడిపించలేవు, నిన్ను రక్షించలేవు, నీకు మార్పు కలగజేయలేవు, నిన్ను తండ్రితో ఐక్యపరచలేవు. కానీ సమర్థుడైనటువంటి రక్షించగలిగిన క్రీస్తును ఈనాడు మనం ఆశ్రయిద్దాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపు దినం మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.